Hello అందరికీ, welcome back to our channel Village Vlogs with Paddu. ఈరోజు వీడియోలో కేజీ చికెన్తో సూపర్ టేస్టీగా చిక్కటి గ్రేవీతో కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. సింపుల్ ఇంగ్రీడియంట్స్తో అయిపోవాలి, కానీ డెలీషియస్గా ఉండాలి. అలా చేయాలి అంటే చికెన్ కర్రీని ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. కార్తీక మాసం అయిపోయింది కదండి, దానికోసం చికెన్ లవర్స్ అయితే చికెన్ కర్రీని ప్రిపేర్ చేసుకోవాలనుకుంటారు. సో దీనికి కావాల్సిన వాటిని అయితే ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా అయితే రెండు పెద్ద సైజు టమాటాలను కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే రెండు ఉల్లిపాయలను కూడా, అలాగే 3-4 పచ్చిమిర్చిని ఇలా పొడవుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక కడాయి పెట్టుకొని కడాయి హీట్ అయిన తర్వాత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అందులో చెక్క లవంగం వేసేసి, అలాగే ఆనియన్స్ కట్ చేసుకున్న ఆనియన్స్, నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిర్చి కూడా వేసేసి బాగా కలుపుకోవాలి. ఈ బాగా కలుపుకుంటూ ఆనియన్స్ అనేవి చాలా పర్ఫెక్ట్గా ఉడికిపోవాలన్నమాట. బాగా మంచి గోల్డెన్ కలర్లో వచ్చినంత వరకు వేయించుకోవాలి. నెక్స్ట్ కరివేపాకు కూడా వేసుకొని ఈ మిశ్రమాన్ని అయితే బాగా కలుపుకోవాలన్నమాట. వెజిటబుల్స్ అన్నీ బాగా కుక్ అవ్వాలి, అప్పుడే మన కర్రీ చాలా మంచి టేస్ట్తో చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. నేను యూజ్ చేసే మసాలా దినుసులతో కనుక చికెన్ కర్రీని ప్రిపేర్ చేసుకుంటే అసలు వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకుంటారనమాట. బ్యాచిలర్స్ వాళ్ళకి, అలాగే వంట ఇప్పుడే నేర్చుకోవాలనుకునే వాళ్ళకైతే ఈ చికెన్ కర్రీ చాలా పర్ఫెక్ట్ అని చెప్పొచ్చు. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ యూస్ చేసి అయితే మనం చికెన్ కర్రీని అయితే ప్రిపేర్ చేసుకోబోతున్నాము. మసాలాలు ఘాటు కూడా చాలా తక్కువ అనమాట. స్పైసెస్ తక్కువగా ఉండాలి అని అనుకునే వాళ్ళకి ఈ కర్రీ అయితే చూపించవచ్చు. సో నెక్స్ట్ అయితే కరివేపాకు వేసుకున్న తర్వాత అలాగే టమాటా ముక్కల్ని కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. వెజిటబుల్స్ అన్నీ బాగా కుక్ అవ్వాలన్నమాట. కుక్ అయ్యేలోపు మనం చికెన్ అయితే క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. నాలాగా కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసి యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలి అని అనుకునే వాళ్ళకి మీలాంటి వాళ్ళ అభిమానం వల్లనే మేము యూట్యూబ్ ఛానల్ అనేది రన్ చేయగలం. సో తప్పకుండా వీడియోకి అయితే లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నెక్స్ట్ అయితే క్లీన్ చేసుకున్న చికెన్ అయితే ఇందులో వేసేసుకోవాలి. మొత్తం వేసేసిన తర్వాత అందులో పసుపు, అలాగే రాక్ సాల్ట్ అనమాట, కల్లుప్పు ఉంటుంది కదా, కల్లుప్పునైతే ఒక 2 టీ స్పూన్ల వరకు వేసేసుకొని మొత్తం అయితే ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక 5 to 10 minutes వరకు ఉడికించుకోవాలి బాగా మూత పెట్టేసి. 5 to 10 minutes తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేసేసి 2 టీ స్పూన్ల వరకు కలిపేసుకొని మళ్ళీ ఒక 10 to 15 minutes high ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. అప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ముక్కలకి బాగా పడుతుందన్నమాట. నెక్స్ట్ అయితే రుచి మన టేస్ట్కి తగినంత కారాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను కారం స్పైసెస్ని బట్టి నేనైతే ఇక్కడ 3 to 4 table spoon వరకు తీసుకున్నాను. ఇది చిన్న స్పూన్ అనమాట. సో ఈ కేజీ చికెన్కి నాకు ఈ కారం అయితే కరెక్ట్గా సరిపోతుంది. నెక్స్ట్ అయితే మూత పెట్టుకొని ఈ కారం ముక్కలకు బాగా పట్టే విధంగా మళ్ళీ ఒక 5 మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. ఇంకా తర్వాత ఉడికించుకున్న తర్వాత ఒక 1 గ్లాసు, ఇక్కడ నేను 350 అలాగే 300 ml వరకు వాటర్ అయితే తీసుకున్నాను. ముక్కలు మునిగేంత వరకు తీసుకోవాలి కొత్తగా చేసుకునే వాళ్ళైతే. నెక్స్ట్ ఇంకా వాటర్ పోసేసిన తర్వాత బాగా ఉడికించుకోవాలి చికెన్ని. మధ్య మధ్యలో ఒకసారి కలదిప్పుకుంటూ చికెన్ అయితే ఇంకా ఉడికించుకోవాలి. ఇక్కడ నేను ముందుగానే మసాలాను అయితే ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్నాను. రోట్లో అయితే దంచుకున్నాను అనమాట. దీనికోసం ఒక 3 to 4 table spoon వరకు ధనియాలు, అలాగే ఒక కొంచెం కొబ్బరి అండ్ గార్లిక్ కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి అయితే దంచుకొని పక్కన పెట్టుకోవాలి. రోట్లో దంచుకున్న మసాలా అయితే చాలా టేస్ట్ వస్తుందన్నమాట ఈ చికెన్ కర్రీకి. సో ఇంకా మసాలాను అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. మసాలా వేసిన తర్వాత ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని ఇంకో 5 మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. నెక్స్ట్ మూత తీసేసి తర్వాత చికెన్ మసాలాను అయితే వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ మసాలా అనేది మనం లైట్గా స్పైసెస్తో మనం ప్రిపేర్ చేసుకుంటున్నాం కదా, సో ఎక్కువ స్పైసెస్ ఇష్టపడని వాళ్ళకి ఈ విధంగా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న మసాలాలతో అయితే ఈ చికెన్ కర్రీని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకా మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని అయితే వేసేసుకొని బాగా కలుపుకోవాలి. అంతేనండి, వేడివేడి చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. నా స్టైల్లో చికెన్ కర్రీని ఈ విధంగా ట్రై చేస్తాను. తప్పకుండా మీకు ఎలా వచ్చిందో మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.